అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున మూడు విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి మనకు దాదాపు 6000 రూపాయల చొప్పున 19 విడతల డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. మరి ఒక్కొక్క రైతుకు కూడా 38,000 రూపాయల వరకు కూడా జమ కావడం అయితే జరిగిందనమాట డబ్బులు అనేది. మరి 30 అంటే 19 విడతల డబ్బులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు జమ అయినటువంటి నేపథ్యంలో ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా 20 విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 20 విడత కింద ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవు అనే విషయాలను ప్రభుత్వం అయితే మనకు వెల్లడించడం అయితే జరిగిందనమాట. మరి 20 విడత కింద 2000 రూపాయలు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు అనే విషయాలను కనుక మనం చూసినట్లయితే ముఖ్యంగా మన దేశవ్యాప్తంగా అలాగే మన ఏపీ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క విడతలో కూడా 2000 రూపాయల చొప్పున విడుదల చేసి 20 విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. అంటే 20 విడతకు ముహూర్తం అయితే ఫిక్స్ చేసిందనమాట. మరి ఈ నెల 24 నుంచి కూడా 20 విడత 2000 రూపాయలను జమ చేస్తున్నట్లు మనకు ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మరి ఈ నెల 24 నుంచి కూడా 20 విడత డబ్బులు 2000 రూపాయలు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు రైతులకి యొక్క డబ్బులు వస్తాయి, మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలను ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు వెల్లడించడం జరిగింది. అలాగే మనకు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా రైతులకు ఏపీలో ఉన్నటువంటి రైతులకైతే అన్నదాత సుఖీభవ అని, తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులు ఏం చేస్తే మనకి డబ్బులు జమ అవుతాయి, ఏ రైతులకు జమ అవుతాయి, ఏ రైతులకు జమ కావనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇప్పుడే లైక్ చేసేయండి. అలాగే వీడియోను లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ప్రకారం రెండు తెలుగు రాష్ట్రాలు కూడా రైతులకు, ఏపీ రైతులకైతే అన్నదాత సుఖీభవ అని, తెలంగాణ రైతులకైతే రైతు భరోసా అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తూ ఉన్నా కూడా మన ప్రధాని మోదీ గారు ఎప్పటికప్పుడు రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత, అంటే మనకు విడతకు 2000 రూపాయల చొప్పున ఆయన 20 విడత డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి 20 విడత కింద 2000 రూపాయలు ఎవరికి వస్తాయి, 20 విడత కింద ఎవరికి రావని చూసినట్లయితే ముఖ్యంగా ఇప్పటికే గత నెల 31 వరకు కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా. మరి మే 31 లోపు ఎవరైతే రైతులు అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ అవుతుంది. మరి ఎవరైతే అప్లై చేసుకోలేదో వారికి డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి 20 విడత డబ్బులు రావాలంటే ఇట్లా ఈ విధంగా మనకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి చాలామంది అప్లై చేసుకోవడం జరిగింది. మరి ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా మనకి ఒక పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇప్పటికే ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా ఇది భారీ అప్డేటు, భారీ శుభవార్త కూడా. మరి రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఏపీలో ఉన్న రైతులకైతే ఒకేసారి 7,000 రూపాయల వరకు కూడా జమ కాబోతున్నాయండి. మరి తెలంగాణ రైతులకైతే పెండింగ్ రైతు భరోసాను విడుదల చేస్తామన్నారు. 4 ఎకరాల నుంచి మనకు పెండింగ్ రైతు భరోసా ఉంది యాసంగికి సంబంధించి. మరి 4 ఎకరాల నుంచి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ పెండింగ్ యాసంగి రైతు భరోసాని ఇస్తే మనకు మిగిలినటువంటి వారందరికీ కూడా మనకు పీఎం కిసాన్ కింద డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా పొందలేదో వారికి ఇది మంచి అప్డేట్ అనే చెప్పుకుంటాను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు వస్తుంది తొలి విడత డబ్బులు. ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం ఒక రూపాయి కూడా రైతులకైతే అందించలేదు. మరి ఆ రైతులందరికీ కూడా ఇప్పుడు మనకు అన్నదాత సుఖీభవ ద్వారా 5,000 రూపాయలను అయితే అందిస్తూ ఉంటే ఏపీ ప్రభుత్వం, మరి పీఎం కిసాన్ ద్వారా 2,000 రూపాయలు వస్తున్నాయి. మరి 7,000 రూపాయలను ఈ విధంగా జమ చేస్తూ ఉంది. మరి ఇప్పటికే చాలాసార్లు నేను అప్డేట్స్ అయితే ఇచ్చాను. ఎవరైతే రైతులు మనకు ప్రభుత్వం చెప్పినటువంటి దాని ప్రకారం ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే ఫార్మర్ ఐడికి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయని చెప్పేసి మీకు ఎన్నోసార్లు నేను చెప్పడం జరిగింది. మరి దాని ప్రకారమే ఇక్కడ మీకు డబ్బులు వస్తాయి. మరి ఆ విధంగా మీరు డబ్బులు తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మరి ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి కాబట్టి ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే మీరు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ మర్చిపోవద్దు. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా ఇవి చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. ఈ విధంగా రైతులకు ఎన్నో అప్డేట్స్ అయితే తీసుకొస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేస్తూ ఉందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉంటారో వారితో పాటు మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ విధంగా డబ్బులను అయితే జమ చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఇప్పటికీ చాలామంది రైతులు అయితే చేసుకున్నారు. కొంతమంది రైతులు ఇంకా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోలేదన్నమాట. మరి అటువంటి రైతులకి యొక్క డబ్బులు రావు కాబట్టి మీరు ఇంకా ఏదైనా అవకాశం ఉంది, ఇప్పటికి కూడా మీరు ఏదైనా ఇప్పుడు కూడా అప్లై చేసుకోవాలనుకుంటే అవకాశం ఉంది కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా మీరు మిస్ అవ్వద్దు. ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. తప్పకుండా రైతులు ఈ విధంగా చేసుకుంటారని చెప్పి కూడా మనకు అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే చాలామంది రైతులైతే గత 19వ విడత డబ్బులు పడలేదని చేసి చెప్పడం జరిగింది. మరి గత 19వ విడత డబ్బులు పడని రైతులకు కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే అవకాశం కల్పించింది. మరి గత 19వ విడత రైతులు ఎవరికి అంటే 19వ విడత డబ్బులు ఎవరికైతే పడలేదో ఆ రైతులు ఇప్పుడు కనుక ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే, ఈకేవైసీ అని కాదు, ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగిందనే విషయాన్ని మీరు తెలుసుకుని దాన్ని కనుక క్లియర్ చేసుకుంటే మీకు ఒకేసారి ఇక్కడ 19వ విడత 2000 రూపాయలు, 20 విడత 2000 రూపాయలు, రెండు కలిపి 4000 రూపాయలు మీకు జమ చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి రైతుకు కూడా ఇది మంచి అప్డేటు. ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూసి మనకు వాళ్ళు డబ్బులు రాక ఇబ్బంది పడ్డారు. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేయడానికి ఆమోదం తెలిపింది. మరి రైతులు సిద్ధంగా ఉండాలి. చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే ప్రభుత్వం కూడా అవకాశం ఇచ్చింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మీరు మరి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం లేదండి. ఇప్పుడైతే ఎవరైతే గతంలో అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే అవకాశం ఉంది. మరి ఒకవేళ ఈ మనకు ఈ డబ్బులు విడుదలైన తర్వాత మళ్ళీ ఏమైనా అవకాశం ఇస్తారేమో చూడాలి. ప్రస్తుతానికైతే అవకాశం లేదు. మరి ఏపీలో ఉన్న రైతులకైతే డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. ఒకేసారి అన్నదాత సుఖీభవ తొలి విడత 5000 రూపాయలు వస్తే పీఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు వస్తుంది. రెండు కలిపి 7000 రూపాయల వరకు కూడా మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులకు ఇబ్బంది లేకుండా ఏపీ ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు ఈ సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయింది. మరి తెలంగాణ ప్రభుత్వం కూడా జనవరిలో విడుదల చేసినటువంటి రైతు భరోసాను ఇప్పటి వరకు ఇంకా పూర్తి స్థాయిలో విడుదల చేయకపోవడంతో రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆ రైతులు కూడా మనకు ఖచ్చితంగా మనకు ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా సిద్ధంగా ఉండండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఖచ్చితంగా రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను అందజేస్తామని చెప్పేసి మరి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ప్రతి రైతుకు కూడా ఇక్కడ సాయం అయితే అందుతుంది. మరి అర్హుల జాబితాలో పేర్లు కూడా చెక్ చేసుకోండి. అర్హుల జాబితా ఇప్పటికే సిద్ధంగా ఉంది. మనకు పీఎం కిసాన్ వెబ్సైట్లో ఉంది. అలాగే ఏపీ రైతులకైతే అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంది. ఖచ్చితంగా వీటిలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకునే దాని ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, అలాగే రైతు భరోసా, పీఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు సాయాన్ని అయితే చేస్తూ ఉంటాయి. మరి చాలామంది రైతులు అయితే ఇంకా ఈ అప్డేట్స్ అవి తెలుసుకోకుండా ఇబ్బంది పడుతున్నారు. మరొక వారం రోజుల్లో, అంటే 10 రోజులు అనుకోండి, మరొక 10 రోజుల్లో మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయం అయితే అందబోతుంది. 20 విడత ₹2000. కాబట్టి రెడీగా ఉండండి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి రెడీగా ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి ఒకసారి. ఈ లిస్ట్లో మీకు పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మరి దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా ఇక్కడ డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్కి సంబంధించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.